Preview. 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 Preview.
Sir, देखते देखते है ना जो कितना कटा कटा मालूम आप।
ఆ, గత నాలుగైదు రోజులుగా మన కుందు నదీ పరివాహ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు రావడం వల్ల ఇక్కడ మన జిల్లాలో ఎక్కువగా విపరీతమైన వరద రావడం జరిగింది కుందు నదికి. ఈ కుందు నది వరద వల్ల ప్రొద్దుటూరు మండలంలో మనకు ఇక్కడ కామనూరు రాధానగర్ మధ్యలో ఒక ఆటో కొట్టుకొని పోవడము, అందులో ఉన్న ఆరు మంది కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు చనిపోవడం జరిగింది. అవి బాడీలు కూడా నిన్న మూడు మాత్రమే దొరికినవి. ఇంకా మూడు బాడీలు ట్రేస్ అవుట్ చేయాల్సింది, చర్చ జరుగుతూ ఉంది. ఆటో కూడా నిన్ననే మనకు ట్రేస్ అవుట్ అయింది, అది కూడా బయటికి తీయడం జరిగింది. తర్వాత వరద నిన్న సాయంత్రం నుంచి మనకు తగ్గుముఖం పట్టినది. మళ్ళీ ఈరోజు అక్కడ వర్షాలు ఎక్కువైనందువల్ల మళ్ళీ ఈరోజు ఉదయం కూడా ఎక్కువ నీళ్లు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంకా రెండో మనకు రెండో విలేజ్ వచ్చి ఒక బంకచిన్నాయపల్లె హ్యామ్లెట్ ఆఫ్ ఉప్పరపల్లె విలేజ్. అందు ఈ వరదల వల్ల గ్రామం చుట్టూరు కూడా ఈ కుందు నది నీళ్లు చేరడము, వాళ్ళకు రాకపోకలు కూడా బంద్ అయ్యి ఒక టూ డేస్ ఉన్నాయి. అక్కడ కరెంటు కూడా స్టాప్ అయినది. మేము ఈ అగ్నిమాపక సిబ్బంది, ఈ మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో బోట్లు తీసుకొని వచ్చి అక్కడ వాళ్ళకు ఆ కరెంటు పవర్ సప్లై కూడా చేయడం జరిగింది. వాళ్ళకు ఆ కూరగాయలు, తర్వాత మంచినీళ్ళు ఇవి కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఏ ఏ ప్రాంతాలకు?
ఇకపోతే ఎక్కువగా మనకు ఒక బంక బంకచిన్నాయపల్లి విలేజ్ మాత్రమే జరిగింది. అది ఒక గ్రామమే మనకు ప్రొద్దుటూరు మండలంలో ఈ వరదలతో పూర్తిగా చుట్టూరు నీళ్ళు వచ్చిన గ్రామం అది ఒకటే. రెండు రోజులు పూర్తిగా గ్రామానికి రాకపోకలు బంద్ అయినాయి. తర్వాత ఇప్పుడు రెస్టోర్ అయినాయి. ఈ రోజు మార్నింగ్ నుంచి మళ్ళీ స్టాప్ అయినాయి. అది సాయంత్రానికి రిసీడ్ కావచ్చని అనుకుంటున్నాము. మేము ఇంక ఎప్పటికప్పుడు వరదలు అప్రమత్తంగా మా గ్రామ అధికారులను వాళ్ళని కూడా విలేజ్ అసిస్టెంట్స్ వాళ్ళందరినీ కూడా సహకారం తీసుకొని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉన్నాము. ఇక పంట కూడా మనకు దగ్గర దగ్గర ఒక నాలుగైదు వందల ఎకరాలు ఈ వరి పంట కూడా నష్టం జరిగినట్టు ప్రాథమిక అంచనాలు తెలుస్తున్నాయి. ఈ వరద పూర్తిగా కొంచెం తగ్గిన తర్వాత మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సహాయంతో రెవెన్యూ అందరం కలిసి ఆ ఫైనలైజ్ చేసి ఆ రిపోర్ట్స్ కూడా గవర్నమెంట్కి పంపి పంపడం జరుగుతుంది.